Suryapet Krishna హత్య కేసులో సినిమాటికల్ లెవెల్లో ట్విస్టులు బయటకు వస్తున్నాయి. మనవరాలు భార్గవి ప్రేమ పెళ్లి ఇష్టం లేని నానమ్మ ఇంట్లో వాళ్ళను రెచ్చగొట్టడంతో నానమ్మ కళ్లలో ఆనందం చూడడం కోసం మనవడు నవీన్ హత్య చేసినట్లు సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. రెండు నెలలుగా హత్యకు ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. కృష్ణ హత్యలో ఆరుగురు కీ రోల్ పోషించింది నిజమేనా? కృష్ణను హత్య చేసి మృతదేహాన్ని కారు డిక్కీలో వేసుకుని రాత్రి ఎనిమిది గంటల వరకు షికారు చేశారా? పరువు హత్యకు భార్గవి నానమ్మ ప్రతీకారమే కారణమా? ప్రాణ స్నేహితుడి నమ్మించి ప్రాణం తీశాడా? పోలీసుల ప్రాథమిక విచారణలో బయటకొచ్చిన నిజాలేమిటి? సూర్యాపేట జిల్లా కేంద్రం మామిళ్లగడ్డకు చెందిన వడ్లకొండ కృష్ణ బి ఫార్మసీ మధ్యలోని ఆపేసి ఖాళీగా ఉన్నాడు. సూర్యాపేట పట్టణం పిల్లల మర్రి ప్రాంతానికి చెందిన కోట్ల నవీన్ పాలిటిక్స్ చేసేవాడు. తమ ప్రాంతంలో లీడర్గా ఎదగాలని టార్గెట్తో అనుచరులను పెంచుకుంటున్నాడు. ఇలా ఉండగా నవీన్ సోదరి భార్గవిని ఓ యువకుడు లైంగికంగా వేధించాడు. దీంతో నవీన్ కృష్ణ సహాయంతో ఆ యువకుడిని బెదిరించారు. ఆ తర్వాత నవీన్ కృష్ణలిద్దరూ స్నేహితులుగా మారారు. ఇలా ఫ్రెండ్షిప్ లో భాగంగా కృష్ణను నవీన్ తరచూ తన ఇంటికి తీసుకెళ్లేవాడు. ఇలా వెళ్లే క్రమంలోనే నవీన్ చెల్లెలు భార్గవితో కృష్ణకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఈ విషయం తెలియడంతో కృష్ణకు నవీన్ పలుమార్లు వార్నింగ్ ఇచ్చారు. భార్గవి బంధువులు సైతం కృష్ణను బెదిరించారు. అయినా వారు తమ ప్రేమను కొనసాగించారు. నవీన్ అతని తల్లిదండ్రులు పెళ్లికి ఒప్పుకోకపోవడంతో ఆరు నెలల క్రితం భార్గవిని కృష్ణ ఇతర స్నేహితుల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత నవీన్ కళ్ళెదుటే కృష్ణ భార్గవిల సూర్యాపేట పట్టణంలోనే కాపురం పెట్టారు. తన చెల్లి తనకు ఇష్టం లేని కులాంతర వివాహం చేసుకోవడం, తను కళ్ళ ఎదుటే కాపురం పెట్టడంతో అన్న నవీన్ కోపంతో రగిలిపోయాడు. ఎప్పటికైనా హత్య చేస్తానంటూ పోలీసుల ముందే కృష్ణను హెచ్చరించాడు. ఆ తర్వాత ఇద్దరి మధ్య పలుమార్లు గొడవలు జరిగాయి. దీనికి తోడు నానమ్మ బుచ్చమ్మ పోరు ఎక్కువైపోయింది. పెళ్లి చేసుకున్న రోజు నుంచి సూటిపోటి మాటలతో కొడుకు మనవడు నవీన్ని రెచ్చగొట్టేది. పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ముద్ద ఎలా దిగుతుందిరా అంటూ నిత్యం తిట్ల పురాణం మొదలు పెట్టడంతో కోపంతో రగిలిపోయిన నవీన్ నానమ్మ కళ్లల్లో ఆనందం చూసేందుకు కృష్ణని హత్య చేయడానికి ప్లాన్ చేశారు. పక్కగా ట్రాప్ చేసి కృష్ణను చంపేయాలని అనుకున్న నవీన్ రెండు నెలల క్రితం ఇద్దరికి కామన్ ఫ్రెండ్ అయిన బైరు మహేష్ ని పిలిచి చంపడం కోసం ప్లాన్ చేశారు. ప్లాన్ ప్రకారం కృష్ణతో మహేష్ స్నేహం చేస్తున్నట్లు నటించి కొన్ని సెటిల్మెంట్లు చేశాడు. వచ్చిన డబ్బుల్లో కృష్ణకు వాటా ఇచ్చి నమ్మకంగా ఉంటూనే వెన్నుపోటు పొడిచాడు. కృష్ణను హత్య చేసే పథకాన్ని జనవరి పంతొమ్మిదవ తేదీన అమలు చేయాలని అనుకున్నారు. అయితే ఆ ప్లాన్ ఫెయిల్ అవడంతో జనవరి ఇరవై ఏడవ తేదీ ఆదివారం రాత్రి కాపు కాసి బైరు మహేష్ సహాయంతో హతమార్చారు. ఆదివారం ఇంట్లో ఉన్న బైరు మహేష్ ఫోన్ చేయడంతో కృష్ణ సాయంత్రం ఐదు గంటల సమయంలో ఇంటి నుంచి బయటకెళ్లాడు. సూర్యాపేట శివార్లో ఉన్న మహేష్ వ్యవసాయ పొలం వద్ద కృష్ణను నవీన్, మహేష్ మరో నలుగురు కలిసి ఉరివేసి హత్య చేశారు. అయితే కృష్ణ మృతదేహాన్ని ఎక్కడ పడేయాలో తెలియక కారు డిక్కీలోని కృష్ణ మృతదేహాన్ని వేసుకుని రాత్రి వేళ ఎనిమిది గంటల పాటు ఆరుగురు నిందితులు తిరిగారు. హత్య చేసిన తర్వాత మృతదేహాన్ని కారులో ఆత్మకూరు మండలం పాత సూర్యాపేటలో బంధువుల ఇంటి వద్ద ఉన్న బుచ్చమ్మకు చూపించి సంతృప్తి పరిచారు. ఆ తర్వాత నల్గొండలో ఉన్న మరో మిత్రుడికి డెడ్ బాడీని చూపించి కృష్ణ మృతదేహాన్ని నల్గొండ పరిసరాల్లోనే వదిలేయాలని భావించారు. కానీ అది సాధ్యం కాక తిరిగి సూర్యాపేటకే తీసుకొచ్చారు. చివరకు పిల్లల మర్రి సమీపంలోని మూసీ కాలువ కట్టపై మృతదేహాన్ని వదిలేసి నిందితులందరూ పరారయ్యారు. ఈ హత్యలో భార్గవి నానమ్మ బుచ్చమ్మతో పాటు భార్గవి అన్న నవీన్, తమ్ముడు వంశీ, తండ్రి సైదులు, మహేష్ పై కేసులు నమోదు చేసి పోలీసులు అరెస్ట్ చేశారు.